Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 59. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. వీడియోస్ పెట్టట్లేదని ఏం అనుకోకండి, మా హస్బెండ్కి అసలు హెల్త్ బాగాలేదు. అంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ అనేది ఏం తెలియట్లేదు ఆయనకి, మొద్దు బారిపోయినట్టుండి ఈ 2 ఫింగర్స్ స్పర్శ లేదు. మొత్తం ఏం తీసుకోవాలన్నా ఇలా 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 తీసుకుంటున్నారు, ఏం తెలియట్లేదు. 2 డేస్ నుంచి హాస్పిటల్కి వెళ్తున్నాము, బట్ ఏ డాక్టర్ సరిగ్గా చెప్పట్లేదు. ఈరోజు మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్తున్నాను. అందుకే ఇప్పుడు మార్నింగ్ 4 o'clock లేచి వీడియోస్ అప్లోడ్ పెడుతున్నాను. నైట్ కూడా 12 అయింది పడుకునేసరికి. ఏం అర్థం కావట్లేదు, మైండ్ అసలు పని చేయట్లేదు. వీడియోస్ సరిగ్గా ఒక్కోసారి రాకపోయినా ప్లీజ్ ఎవరేమనుకోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మాలినికి విక్రాంత్ మామూలు షాక్ ఇవ్వలేదు. నీల్ని స్టేషన్ నుండి ఎంతో తెలివిగా మాయం చేశాడు. ఇప్పుడు వాణ్ణి ఎక్కడ ఎందుకు దాచాడో, అసలు ఏం చేశాడో తెలీదు. ఆమెకు పిచ్చి పట్టేలా ఉంది పరిస్థితి. అది చాలదు అని అదే పనిగా కమల్ మల్హోత్రా ఆమె మొబైల్ ఫోన్కి ఫోన్ చేస్తున్నాడు. అతడి వరకు విషయం లీక్ అయిందా ఏంటి అన్నది తెలీదు. ఇప్పుడు లిఫ్ట్ చేస్తే ఒక బాధ, చెయ్యకుంటే ఒక బాధ అన్నట్టు ఉంది ఆమె పరిస్థితి. ఆవిడ సిచ్యువేషన్ తెలియని మహేంద్ర వర్మ ఆమెను అడుగుతున్నాడు, ఏం జరిగింది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? వాడి బోడి ఒక్క మోడల్ సక్సెస్ అయితే నువ్వు ఇంకా ఇంత వర్రీ అవ్వాల్సిన ఏంటి? నెక్స్ట్ వీక్ మన మోడల్ లాంచింగ్ ఉంది, దానిపై ఫోకస్ పెట్టాలి. ఇలా ఫీల్ అవుతూ కూర్చుంటే జరిగేదేమీ ఉండదు. ఆఫీస్కి వెళ్ళాలి, రెడీ అవ్వు అంటూ పిలుస్తుంటే ఆమెకు ఎక్కడ లేని చిరాకు వస్తుంది. అయినప్పటికీ డియర్ ప్లీజ్, నాకు కాస్త స్పేస్ కావాలి, మీరు వెళ్ళండి, నేను రేపొస్తాను, కాస్త వర్క్ ఉంది అని చెప్పి పంపింది. ప్రస్తుతం ఆమెకు మైండ్ పనిచేయడం లేదు. తేలుకుట్టిన దొంగల మెదలకుండా విక్రాంత్ ప్లాన్ ఏమిటో తెలిసే వరకు వెయిట్ చేయడం తప్ప వేరే చాయిస్ లేదు. అనవసరంగా నీల్ని ఆ మొండివాడి ముందుకు పంపించాను ఏమో అన్నట్టు ఆవిడ భయపడుతూ ఉంది. విక్రాంత్ని ఫాలో చేస్తున్న వ్యక్తులు ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. మారేడ్పల్లి సెంటర్లో ఒక పెద్ద ఇల్లు విక్రాంత్ విజిట్ చేసినట్టు, వెంట అనన్య కూడా ఉన్నట్టు చెప్పారు.
వివరాల్లోకి వెళ్తే ఆ ఇంటిని విక్రాంత్ కొన్నట్టు తేలింది అని, బహుశా నీల్ని అక్కడ దాచిపెట్టే అవకాశం ఉంది అన్నారు. అంతే, మాలినికి డౌట్ కన్ఫర్మ్ అయింది. డౌట్ లేదు. వాడిని ఇప్పుడు ఉన్నట్టుండి ఒక ఇంటిని కొనాల్సిన అవసరం లేదు. సో నీల్ని దాచిపెట్టాలని ఆ ఇల్లు కొనుంటాడు. వెంటనే వెతకండి, ఆ ఇంట్లో నీళ్ళుంటాడు, కానీ జాగ్రత్తగా వెళ్ళాలి, వాడు సామాన్యుడు కాదు అని హెచ్చరించి నీల్ కోసం చిన్న లీడ్ దొరికిందని ధైర్యంతో కమల్ మల్హోత్రా ఫోన్ అటెండ్ చేసి తాను కాస్త బిజీగా ఉన్నట్టు, నీల్ బాగానే ఉన్నాడని, అతడి ఫోన్ మాట్లాడి ఇంట్రెస్ట్ చూపించడం లేదని తెలివిగా అబద్ధం చెప్పి తప్పించుకుంది. కానీ కమల్కి డౌట్ వచ్చింది. అందుకే రేపటిలోగా నీల్ తనని కాంటాక్ట్ అవ్వకపోతే తను ఇండియా వస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు. తాను ఒకటి తలిస్తే దైవం వేరొకటి తలిచింది అన్నట్టు ఉంది మాలిని పరిస్థితి. ఇక్కడ సదానందం చేతిలో అనన్య చేతుల మీదుగా కొత్త ఇంటి తాళాలు వచ్చి చేరాయి. అవి ఎందుకు అన్నట్టు అతడు చూస్తుంటే మిగిలిన వాళ్ళు అసలు విషయం ఏంటి అన్నట్టు చూస్తున్నారు. అనన్యకేదో సందేహం కలుగుతుంది. అందుకే విక్రాంత్ నో అంటూ అతడి వైపు కంగారుగా చూసింది. విక్రాంత్ ఆమెను పట్టించుకోలేదు. సదానందం ముందుకు వెళ్లి నిల్చున్నాడు. అతడు అల్లుడి వైపు డౌట్గా చూస్తుంటే విక్రాంత్ అతడు ఊహించని డైలాగ్స్ వేశాడు. హా, నీకు సిగ్గు, శరం, మానం, అభిమానం, మర్యాద, పరువు, గౌరవం లాంటివి ఏవైనా ఉన్నాయా? నువ్వసలు మనిషివేనా? కనీసం నీ భార్యకైనా ఇవన్నీ ఉన్నాయా? ఉంటే ఇలా వయసొచ్చిన వరసైన మగాడి ఇంట్లో పెళ్లికెదిగిన ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని ఇన్నేళ్లుగా ఏమాత్రం జ్ఞానం లేకుండా ఎలా ఉంటావు? అసలు నీ పిల్లలకి నువ్వు తండ్రివా లేక బ్రోకర్వా? నీ పిల్లలకి విక్రాంతికి అక్రమ సంబంధం ఉన్నట్టు ఉంది, అది నీకు తెలిసే ఉందా? అవునా? అతడి మాటలకి అక్కడ ఉన్న ఎవరికీ సౌండ్ లేదు. మతిపోయింది ఒక్కొక్కరికి. అనన్య ఓ నో అంటూ నోరు మూసుకుంది. రాజీ ఆ మాటలు వినలేక విక్రాంత్ అంటూ చెవులు మూసుకుంది. కమలిని గారు, తులసి గారు చాలా భయంగా విక్రాంత్ ఏంటిది అని అతడి వైపు కోపంగా చూశారు. భువన, గాయత్రి ఆ మాటలకు చాలా బాధపడ్డారు. అక్కడే ఉన్న బాలు విషయం ఏమై ఉంటుందో అర్థం కాక బాస్ వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. సదానందం తన మాటలు తనకే అంటుంటే తట్టుకోలేక అల్లుడు అని ఆగ్రహంగా చూస్తూ కాస్త ఆవేశంగా అరిచాడు.
అతని స్వరం వినిపించే వరకు సైలెంట్గా ఉన్న విక్రాంత్ చిరునవ్వు నవ్వుతూ, అయ్యో మావయ్య ఆవేశపడకు, ఈ మాటలు నేను అనడం లేదు, చుట్టూ ఉన్న మన సొసైటీ అంటుంది. అందరిలో ఇదే చర్చ హాట్ టాపిక్గా మారింది. ఆ కొన్ని మాటలు నా చెవిన పడ్డాయి, నీకు తెలుసో లేదో అని చెప్తున్నా అంతే. ఇలాగే ఊరుకుంటే అందరి నోట వస్తున్న ఈ మాటలు నిజమయ్యే అవకాశం ఉంది. అలా అయితే నీ కూతుర్లకి జన్మలో పెళ్లి కాదు. అందుకే నేను బాధ్యుడినవుతాను. అలా నా కారణంగా ఆడపిల్లలకి అన్యాయం జరగడానికి నేను ఒప్పుకోను. అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాను. అనన్యది లక్కీ హ్యాండ్. తన చేత్తో నా మొదటి కారు కొనుగోలు చేసిందో లేదో మార్కెట్లో మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా వెహికల్స్ అమ్ముడుపోతున్నాయి. అందుకే మీకోసం నేను తీసుకున్న కొత్త ఇంటి తాళాలు తన చేత్తో మీకు ఇప్పించాను. మీకు ఆ ఇంటికి వెళ్ళాక అంతా శుభం కలుగుతుందనే ఇప్పించాను. ఇక మీరు కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యే సమయం వచ్చేసింది. ఈరోజు చాలా మంచి ముహూర్తం ఉంది అని తెలిసింది. సో వెంటనే మీరంతా గృహప్రవేశంకి సిద్ధం అవ్వాలి. ఆలస్యం చేస్తే దుర్ముహూర్తం వస్తుంది. కాబట్టి వెంటనే మీ లగేజ్ ప్యాక్ చేసుకోండి. ఫర్నిచర్ అది నేను ఏర్పాటు చేస్తానులే అని హడావిడిగా చెప్పేస్తూ ఉంటే సదానంద నోట మాట రానట్టు చూస్తున్నాడు. భువన కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంటిది బావా, ఎవరో ఏదో అన్నారని ఎన్నో ఏళ్లుగా కలిసి ఉంటున్న మమ్మల్ని వెళ్ళిపోండి అంటున్నావు, ఇది నీకు న్యాయంగా అనిపిస్తుందా? గాయత్రి దిగాలుగా చూస్తూ ఉంది. ఆమెకు పరిస్థితి ఏంటో అర్థమైంది. అందుకే నోరెత్తలేదు. కమలిని గారు కలగ చేసుకుని, ఇదేంటి విక్రాంత్, ఉన్నట్టుండి మావయ్య వాళ్ళని వెళ్ళిపోవలసిన అవసరం ఏముంది? అసలు ఎవరు అలాంటి తప్పుడు కూతలు కూసింది? వయసులో ఉన్న యువతి యువకుడు ఒకే ఇంట్లో ఉండి ఉంటే వాళ్ళకు అక్రమ సంబంధం ఉన్నట్టేనా? సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరూ అలా మాట్లాడరు. సంస్కారం లేని వాళ్ళే మాట్లాడే మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ సదానందం వైపు కోపంగా చూస్తూ, తప్పుడు మనుషులు తప్పుడు కూతలే కూస్తారమ్మా. సంస్కారం లేని వాళ్ళు వాళ్ళు మాట్లాడే మాటలు చివరికి వారికే ప్రాప్తిస్తాయి అన్నది తెలుసుకుంటారు. నేనేమి వాళ్ళతో బంధుత్వం తెంచుకోవాలి అనడం లేదు, వేరుగా ఉండాలి అంటున్నా. ఎందుకంటే ప్రస్తుతం భువన మనసులో ఏముందో నాకు తెలుసు. ఆమె నన్ను ఇష్టపడుతుంది, కానీ నేను తనని ఇష్టపడడం లేదు. నా దృష్టిలో భువన, గాయత్రి ఈ ఇంటి ఆడపిల్లలు. వాళ్ళ పట్ల నాకు ఆప్యాయత ఉంటుంది. ప్రేమ అనేది మనసుని గెలుచుకున్న వారి పట్ల మాత్రమే ఉంటుంది. ఆ తేడా తెలుసుకోలేని భువన నా మీద ఆశలు పెంచుకోవడం మంచి విషయం కాదు.
బయట వాళ్ళ మాట్లాడే తప్పుడు మాటలు, నిందలు నిజానికి కాకుండా ఉండాలి అంటే వాళ్ళకి సక్రమంగా వివాహం జరగాలి. అంటే వారికంటూ వేరొక గృహం ఉండాలి. మావయ్యకి బాధ్యత భారం తెలియాలి. అందుకే ఈ గృహ ప్రవేశం ఏర్పాటు చేశాను. సారీ అత్తయ్య, నా మాటల వల్ల మీకు బాధ కలుగుంటే నేను నీ పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నాను. స్పష్టంగా తేల్చి చెప్తున్న నాకు నీ పిల్లల్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, రాదు. ఇక మీరు అనవసరంగా ఎదురుచూపులు చూస్తూ సమయం వృధా చేయక వీళ్ళకి మంచి సంబంధాలు చూడండి. పెళ్లికయ్యే ఖర్చు ఎంతైనా సరే నేను భరిస్తాను. ఏమంటావు మామా అంటూ అతడి వైపు సూటిగా చూస్తూ అడిగాడు. సదానందం చేతిలో తాళాలు పిడికిటి బిగుసుకుంటున్నాయి. ఈ ఆస్తి అంతస్తు అంతా నా సొంతం చేసుకోవాలనేదే నా లక్ష్యం. అలాంటి నన్ను ఈ అనన్య చెప్పిన మాటలు దృష్టిలో పెట్టుకుని బయటికి గెంటే ప్రయత్నం చేస్తున్నావుగా. అంత త్వరగా ఓటమి ఒప్పుకునేవాడు కాదు ఈ శకుని మావయ్య. ఇప్పుడే యుద్ధం మొదలైంది, నీ అంతు చూస్తాను. నా బిడ్డని ఏడిపిస్తున్న మీ అందరికీ మిగిలేది ఏడుపే అని లోలోపల రగిలిపోతూ పైకి ఎంతో కూల్గా నటిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న భువనని దగ్గరికి తీసుకొని, బావ చెప్పింది నిజమే తల్లి, ఆశకు అర్హత ఉండాలి. నీకు బావపై ఇష్టం ఉంటే సరిపోదు, వాడికి నీ మీద ఇష్టం ఉండాలిగా. నువ్వంటే ఇష్టం లేదంటున్నాడుగా, ఇక ఇంటితో బంధం ముడిపడదు అని తేలిపోయాక మనం ఇక్కడ ఉండడం సరికాదు. ఇప్పుడు బావ నాతో అన్న మాటలు రేపు లోకమంతా అంటుంది. నీ తండ్రి ఏమీ చేతగాని వాడు కాదు, మీ ఇద్దరికీ రాజా లాంటి సంబంధం తీసుకొస్తాను. ఇప్పుడే మనం వెళ్ళాలి, అంతా బట్టలు సర్దుకోండి అని చెప్పి పంపిస్తుంటే గాయత్రి బాలు వైపు కన్నీళ్లు పెట్టుకుంటూ చూసి ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. రాజీ అనన్య వైపు కోపంగా చూస్తూ, నా బిడ్డలు ఆడపిల్లల వయసులో ఉన్న వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళకి పెళ్లి కాదు అనే కారణం చెప్పి పొమ్మంటున్నావు. మరి ఏ సంబంధం ఉంది అని ఈ పిల్లని నీ ఇంట్లో ఉంచావు? ఈమె పట్ల సమాజం తప్పుగా అనుకోదా విక్రాంత్? నువ్వు ఉన్నట్టుండి మమ్మల్ని ఎందుకు పొమ్మంటున్నావో నాకు తెలుసు. నిన్ను ఎవరిలా రెచ్చగొట్టారో కూడా తెలుసు. ఎవరో బయట వాళ్ళ కోసం అయిన వాళ్ళని దూరం చేసుకుంటున్నావు. అందుకు నీ తల్లిగారు మౌనం వహించారు. ఏవేవో సాకులు చెప్పి మమ్మల్ని తగలిస్తున్నారు. ఇంతకాలం ఇంటిని కనిపెట్టుకొని ఉన్నందుకు మంచి బహుమతి ఇస్తున్నారు. చాలా సంతోషం అంటూ ఆవిడ అనన్య పట్ల ద్వేషం చూపిస్తుంటే అనన్య తట్టుకోలేకపోయింది. చాలా బాధపడుతూ ఏదో చెప్పాలి అనుకుంది. విక్రాంత్ హుం అని అనన్య వైపు కోపంగా చూసి మాట్లాడకుండా ఆపాడు.
కమలిని గారు కలుగ చేసుకుని, రాజీ ఆవేశపడకు, కాస్త ప్రశాంతంగా ఉండు. విక్రాంత్ ఏంటిది, ఎందుకింత పెద్ద నిర్ణయం నాకు చెప్పకుండా తీసుకున్నావు అంటూ నిలదీస్తుంటే భువన కళ్ళు తుడుచుకుని, చాలా ఆపత్తయ్యా, మీరంతా ఒకటే, ఈ నిర్ణయం తీసుకుని ఏమీ తెలియనట్టు నటించొద్దు. మేం వెళ్ళిపోతాం, మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టము. మీకు కావలసిన వాళ్ళని తెచ్చి పెట్టుకున్నారు కదా, అందుకే మమ్మల్ని పొమ్మంటున్నారు అని అనన్య వైపు ఓర్వలేనట్టు చూస్తూ ఆమె గదికి పోయింది. విక్రాంత్ రాజీ వైపు దిగాలుగా చూస్తూ, అత్తయ్య మీరెవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారో వాళ్ళు నా ఇంటికి వచ్చిన అతిథులు. వాళ్ళు వారం రోజుల ఒప్పందంతో ఇక్కడ ఉన్నారు. ఆ తర్వాత జరిగేదంటారా, అది వాళ్ళ చేతిలో లేదు, నా చేతిలో ఉంది. కానీ మీరిప్పుడు జరుగుతున్న సంఘటనకి బాధ్యులు ఎవరు అని ప్రశ్నిస్తే నేను మావయ్యని చూపిస్తాను. మీరు ప్రశ్నించాలి అనుకుంటే మావయ్యని ప్రశ్నించండి, అనన్యని నిందించవద్దు అని సదానందం వైపు చూపించాడు. అతడి మాటల్లో అంతరార్థం సదానందంకి తెలుసు. అందుకే తడబడుతూ, చాలు ఇంకా ఆపు, ఇప్పుడేంటి మా కోసం వేరొక ఇంటిని తీసుకున్నావు అంతేగా? ఇల్లు మారినంత మాత్రాన సంబంధాలు తెగిపోతాయా ఏంటి? భువన్ అంటే చిన్నపిల్ల ఏదో వాగింది. రాజీ అల్లుడు సరిగ్గానే చెప్పాడు. అంతా మన పిల్లల భవిష్యత్తు కోసం అన్నప్పుడు ఎందుకు విచారించడం? వెంటనే మనం వెళ్ళాలి, సిద్ధమవ్వు అంటూ లోపలికి పంపించేశాడు. కమలిని గారు ఆందోళన పడుతూ కొడుకు వద్దకొచ్చి, ఇదంతా ఏంటి విక్రాంత్, నలుగురు ఏమనుకుంటారు అని అడిగింది. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. తులసి గారు కూతురు వెనకే వెళ్లారు. విక్రాంత్ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అని, ఇందులో ఇంకే మార్పు ఉండదు, నువ్వు టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పి తల్లిని తీసుకుని గదిలోకి వెళ్ళాడు. సదానందం మరింత దారుణంగా మారిపోయాడు. ఇన్నేళ్ల తన ప్రయాస నిరాశ అవుతుంది అంటే ఒప్పుకోను అనుకుని భార్య బిడ్డలకు ఇల్లు మారేందుకు సిద్ధం చేశాడు. బాలు గాయత్రికి దూరం అవ్వాలని బాధపడుతున్న సదానందం పీడ ఇంటికి విరగడవుతుందని సంతోషపడ్డాడు. తులసి గారి కూతురు బాధపడుతుంటే ఏమని ఓదార్చాలో అర్థం కాక, అమ్మ అనన్య, ఇది వాళ్ళ కుటుంబం విషయం, మనం కలుగు చేసుకోవడం కారణం అనుకోవడం సరికాదు, బాధపడకు. విక్రాంత్ ఏం చేసినా ఆలోచించి చేస్తాడు, నాకు నమ్మకం ఉంది అన్నారు. అంతలో విక్రాంత్ అక్కడికొచ్చి, ఆంటీ నేను అనన్యతో కాస్త మాట్లాడాలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశాడు. ఆవిడ సరే అని వెళ్ళిపోయారు. అంతవరకు సైలెంట్గా ఉన్న అనన్య అతడి మీద సీరియస్ అవుతూ, అసలు నీ ఉద్దేశం ఏంటి? నీ మావయ్య ఫ్యామిలీ అందరి ముందు నన్ను చెడ్డదానిలా నిరూపించాలనే ఈ పని చేస్తున్నావా? నీకెంత ధైర్యం ఇలా చేయడానికి? అసలు నీకు కొంచెం కూడా జాలనేది లేదా?
ఉన్నట్టుండి వాళ్ళని వెళ్ళిపోమనడం కరెక్టేనా? ఇదంతా ఎందుకు చేస్తున్నావు? నా కారణంగానేనా? వద్దు, మీ మావయ్య ఏదో అన్నారని వాళ్ళని వెళ్ళిపోమని చెప్పకు. కావాలి అంటే నేను మమ్మీ ఇప్పుడే వెళ్ళిపోతాం. నా మూలంగా మీ కుటుంబంలో కలతలు రావడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ విక్రాంత్, వాళ్ళని వెళ్ళొద్దు అని చెప్పు. నా కారణంగా ఎవరూ బాధపడడం నాకు ఇష్టం లేదు అని ఆవేదన పడుతూ చెప్తుంటే అతడు ఆమెకు దగ్గరగా అడుగులు వేస్తూ వస్తున్నాడు. అనన్య వెనక అడుగులు వేస్తూ వాల్ కానుకుంది. అతడు చిరునవ్వు నవ్వుతూ, అయిపోయిందా నీ లెక్చర్? ఇంకేమైనా అరవాల్సిందుందా? అసలు నీకెంత ధైర్యం? ఇప్పుడు నీ సలహా ఎవరు అడిగారు చెవుల పిల్లి? ఇది పూర్తిగా నా సొంత నిర్ణయం. నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను. నాకు నచ్చిందే చేస్తాను. ఎవరు చెప్పినా నేను వినను. ఆ విషయం నీకు బాగా తెలుసు. మరి ఎందుకని నీ ఇష్టానికి లెక్చర్ ఇస్తున్నావు హా? సదానందం మావయ్య నాకు నచ్చని విధంగా ప్రవర్తించాడు. అతడి ప్రవర్తన నాకు నచ్చలేదు కాబట్టి అతన్ని కాస్త దూరం పెట్టాలి అనుకున్నాను. అది నాకు నా వాళ్ళకి సంబంధించిన విషయం. ఇందులో నీకేంటి సంబంధం? నువ్వెందుకు ఫీల్ అవుతూ ఇలా పొగరుగా మాట్లాడుతున్నావు హా? మొదటి నుండి చెప్తూనే ఉన్నాను పొగరు తగ్గించుకో అని. నా మాట విన్నదే లేదు. ఇకనైనా వింటే మంచిది. నీకు వారం రోజులు టైం ఇచ్చాను, నువ్విక్కడే ఉండాలి అని. సో అంతవరకు నువ్విక్కడే ఉంటాను అని మాట ఇచ్చావు. మర్చిపోయినట్టున్నావు. గుర్తు చేస్తున్నా, నువ్వు ఇక్కడికి వచ్చిన గెస్ట్ మాత్రమే. అంతకు మించి ఎక్కువ ఫీల్ అవ్వాల్సిన అనవసరమైన విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకు, తెలుసుగా? నేను మొండివాణ్ణి, నువ్వన్నట్టు మెంటల్ ఫెలోని. పట్టుదలకు వస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వకుండా శాశ్వత ఖైదు చేయగలను. అంతవరకు తెచ్చుకోకు. అలాగే ఎక్కువ ఫీల్ అవ్వకు. నీ లిమిట్స్ లో నువ్వు ఉంటే మంచిది, లేకుంటే బాగుండదు చెప్తున్నా. సదానందం ఫ్యామిలీ వెళ్లే వరకు నువ్వు గదిలోనే ఉండు, బయటికి రావద్దు. అంతేకాదు, నేనొచ్చి చెప్పే వరకు నువ్వు అసలు నోరు తెరవకూడదు. పొగరు కారిచి నోరు మూసుకొని ఉండాల్సిందే. This is my order, అర్థమైందా? నా ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలి, లేదా నేనేం చేస్తానో నాకే తెలీదు అని ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి చూసి, బాగా అలసిపోయావు, రెస్ట్ తీసుకో అంటూ చిన్న నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు. అంతే. అనన్య ఫ్రీజ్ అయిపోయింది. అతడు ఎంతలా బెదిరించాడంటే చాలా రోజుల తర్వాత ఆమెకు మొదటిసారి మీట్ అయిన విక్రాంత్ మళ్ళీ కనిపించాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ మౌనంగా బెడ్ మీద కూర్చొని ఉంది.
కొంత సమయం గడిచింది. అక్కడికి సదానందం రావడం కనిపించింది. అనన్య భయంగా అతడి వైపు చూసింది. సదానందం రగిలిపోతూ చాలా తెలివిగా, ఈ శకునికే పాచిక వేశావు, చక్కని ఎత్తైతే వేశావు. అలా అని ఆట అప్పుడే అయిపోయింది అనుకోకు అనన్య. నీకు ఈ సదానందం ఎంత ప్రమాదకరమైన మనిషి అనేది త్వరలో తెలుస్తుంది. నా ఇల్లు అనుకుంటూ ఎన్నో ఏళ్లుగా ఉన్న ఈ ఇంటికి నువ్వొచ్చి వారం కాలేదు. నా కుటుంబాన్ని మొత్తాన్ని బయటికి వెళ్లేలా చేస్తున్నావు. నీ సంగతి తప్పక చూస్తాను, నిన్ను వస్తాను అని ఆవేశంగా ఆమెను బెదిరించి వెళ్ళిపోయాడు. విక్రాంత్ ఆర్డర్ ప్రకారం ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. కానీ చాలా బాధపడుతుంది. అక్కడికి గాయత్రి వచ్చి, అక్క వెళ్ళొస్తా, నువ్వేం బాధపడకు, అంతా మంచే జరుగుతుందని చెప్పి ఆమెను హత్తుకుంది. అనన్య కళ్ళనీళ్లు పెట్టుకుంటూ ఆమెని హత్తుకొని పంపింది. గది దాటి బయటికి రాలేకపోయింది. విక్రాంత్ ఆమెను అంతలా కట్టడి చేయకపోతే ఆమె వాళ్ళని ఆపే ప్రయత్నం చేస్తుంది అని తెలుసు. అందుకే కాస్త కటువుగా మాట్లాడాడు. సదానంద ఫ్యామిలీ కన్నీళ్లు పెట్టుకుంటూ కొత్త ఇంటికి ప్రయాణమయ్యారు. వాళ్ళున్న పలంగా వెళ్లిపోవడం కమలిని గారికి నచ్చలేదు. కానీ కొడుకు గదిలోకి తీసుకువెళ్లి నచ్చ చెప్పడంతో మౌనంగా ఉండిపోయింది. తులసి గారు ఏం చేయలేక నిస్సహాయంగా ఉండిపోయారు. బాలు, ఎఫ్ఎం మిగిలిన కొందరు వర్కర్స్ కొత్త ఫర్నిచర్ వెంట తీసుకువెళ్తున్నారు. విక్రాంత్ వాళ్లతో పాటు కదిలాడు. కానీ మనసులో అనన్య కోసం దిగులుగా ఉంది. ఆమెతో అలా మాట్లాడినందుకు సారీ చెప్పుకుంటూ చెయ్యాలి అనుకున్నా నెక్స్ట్ వర్క్ చేసే పనిలో ఉన్నాడు. ఇదంతా ఓకే. ఇంతకీ నీలేమయ్యాడో ఏమో మరి నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.